అద్భుతమైన ఈ సన్నివేశాన్ని దర్శించేటువంటి భాగ్యం వారికి కలిగింది. ఆనాడు జరిగిన విశేషాన్ని శ్రవణం చేసేటువంటి అదృష్టం మనకు దక్కింది. పురాణములంటే ఎప్పుడో జరిగిపోయినటువంటి విశేషాలు మనం చూడలేనివి అన్నింటినీ కూడా ప్రత్యక్షంగా దృశ్యమానంగా మన కళ్ళ ఎదుట ఉంచి భగవతత్వాన్ని మనలో పెంచి ముక్తి మార్గం వైపు నడిపించి మన పాపరాశులన్నీ ధ్వంసం చేసేటువంటి మహత్తరమైన అద్భుతమైనటువంటి మనకున్న నిధి, అమూల్యమైన నిధి పురాణములంటే. ఆ వరాహస్వామిని మనం దర్శించాలి. మనస్సు ఎక్కడికైనా పరిగెడుతుందిగా, ఆ మనస్సుని నిలబెట్టి ఒక్కసారి మనస్సుతో ఆ వరాహస్వామిని దర్శించి ఆయన కోరల మీద నిలబెట్టబడినటువంటి భూమిని దర్శిద్దాం. ఋషులందరూ దివ్య ఋషులు అందరూ కూడా స్తోత్రం చేస్తూ ఉన్నారు. భూమిని ఉద్ధరించేటప్పుడు ఆయన ముఖారవిందం నుంచి ఉద్భవించినటువంటి వాయువు నిశ్వాసములు ఏవైతే ఉన్నాయో ఆ నిశ్వాసముల ద్వారా చెదరగొట్టబడినటువంటి నీరంతా కూడా పైకి ఎగసి జనలోకంలో స్వామిని దర్శిస్తూ ఉన్నటువంటి మహర్షుల మీద చిమ్మింది. ఆ స్వామి పవిత్రమైన దేహం నుంచి దేహస్పర్శతో కూడినటువంటి ఆ జలంతో ఋషులందరూ కూడా పునీతులైపోయారు. ఇది కదా మా భాగ్యం అనుకున్నారు. ప్రయాంతి తోయాని కురాగ్ర వీక్షతే రసాతలేధ కృత శబ్ద సంతతి శ్వాసానిలాస్తా పరతం ప్రయాంతి సిద్ధాజనేయే నియతం వసంతి. ఆ స్వామి పాదములు వేదమయములు, ఆ పాదముల యొక్క గిట్టలున్నాయిగా ఖురములు, ఆ గిట్టల చేత రసాతలంలో ఉన్నటువంటి నీరంతా కూడా ఒత్తిడికి గురయ్యి గబగబా ఇంకా కిందకి ప్రవహిస్తూ వెళ్ళిపోతూ ఉన్నది. అదేవిధంగా ఆ స్వామి వాయువుల చేత చెదరగొట్టబడినటువంటి నీరు జనలోకంలో ఉన్నటువంటి మహర్షులను పునీతం చేస్తూ ఉన్నది. అంటే స్వామివారి యొక్క స్వరూపం కింద రసాతలం నుంచి జనలోకం పైదాకా, అంటే ఈ బ్రహ్మాండం అంతా వ్యాపించి ఉన్నది అని చెప్పడమే ఇందులో ఉన్న ఆంతర్యం. ఉత్తిష్టతస్తస్య జలార్ద్రకుక్షేః మహావరాహస్య మహీం విధార్య విధున్వతో.